Welcome students, welcome to Ravi's G K channel. ఇది చాలా ముఖ్యమైనటువంటి ఎనర్జీ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చేటువంటి ఒక ఇంపార్టెంట్ అయినటువంటి ఒక స్కీమ్. దీన్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. రీసెంట్గా కేంద్ర ప్రభుత్వము ఒక స్కీమ్ని ఆమోదించడం జరిగింది. ఆ స్కీమ్ గురించి ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఈఎంపిఎస్ అంటారు ఆ స్కీమ్ని, ఈఎంపిఎస్. దీనికి సంబంధించిన కూడా తెలుగు మీడియం పీడిఎఫ్ మన రవీస్ జీకే వాట్సాప్ గ్రూప్లో అందుబాటులో ఉంటుంది. దాన్ని కూడా మనం చూద్దాం. రైట్, ఈఎంపిఎస్ అనేటువంటి ఒక కీలకమైనటువంటి స్కీమ్ని లాంచ్ సారీ ప్రకటించి ప్రారంభించడం జరిగింది. దాన్ని చూద్దాం. ఎలక్ట్రిక్ మొబిలిటీ ప్రమోషన్ స్కీమ్ అంటారు ఈఎంపిఎస్ అంటే ఎలక్ట్రిక్ మొబిలిటీ ప్రమోషన్ స్కీమ్. చాలా ఇంపార్టెంట్ ప్రశ్న, ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఇది లేటెస్ట్ కాబట్టి. ఈ స్కీమ్ని ఎలక్ట్రిక్ వాహనాల స్వీకరణను మరింత వేగవంతం చేయడం కోసము ఈ పథకాన్ని ప్రకటించడం జరిగింది. ఎలక్ట్రిక్ వాహనాల స్వీకరణను వేగవంతం చేయడం వేగవంతం చేయడం ఈ పథకం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశంగా మనం చెప్తాం. దీనికోసమని కేంద్ర ఆర్థిక శాఖలో ఉన్నటువంటి డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్, వ్యయాల డిపార్ట్మెంటు రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదమూడున దీనికి ఆమోదం తెలిపింది. ఆమోదం పదమూడు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగున కేంద్ర ఆర్థిక శాఖలోని డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్. ఈ పథకము కూడా కేంద్ర భారీ పరిశ్రమల శాఖ ద్వారానే అమలు చేయబడుతుంది. కేంద్ర భారీ పరిశ్రమల శాఖ ద్వారా అమలు చేయబడుతుంది. ఇది ఒక లిమిటెడ్ ఫండ్ స్కీమ్, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది ఒక లిమిటెడ్ ఫండ్ స్కీమ్ అంటే తక్కువ కాల పరిమితి కోసం ఉద్దేశించబడినటువంటి పథకము అని అర్థం. అంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూలై ముప్పై ఒకటి వరకు, ఏప్రిల్ ఒకటి నుంచి జూలై ముప్పై ఒకటి వరకు రెండు వేల ఇరవై నాలుగు, అంటే ఏప్రిల్, మే, జూన్, జూలై నాలుగు నెలల కాలానికి మాత్రమే ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈ నాలుగు నెలల కాలంలో వేగవంతంగా టూ వీలర్స్ కావచ్చు, ఫోర్ వీలర్స్ కావచ్చు, ఎలక్ట్రిక్ వెహికల్ని వేగవంతంగా తయారు చేయించి వినియోగదారులకు అందించి వారికి ప్రోత్సాహకాలు ఇవ్వడం కోసం ఉద్దేశించబడినటువంటి స్కీమ్ ఇది. అయితే ఈ నాలుగు నెలల కాలానికి కేటాయించినటువంటి బడ్జెట్ ఐదు వందల కోట్లు. ఐదు వందల కోట్ల బడ్జెట్ని ఈ నాలుగు నెలల కాలానికి కేటాయించడం జరిగింది. దేశంలో ఎలక్ట్రిక్ వాహనాల తయారీ వ్యవస్థని, గ్రీన్ మొబిలిటీ మరియు అభివృద్ధిని మరింత ప్రోత్సాహకం ఇచ్చి electric two wheelers, electric three wheelers, two and three wheelers స్పెషల్గా ఫోకస్ చేస్తుంది. Electric two wheelers, electric three wheelers వేగంగా తీసుకునేలాగా మద్దతు ఇవ్వడం ఈ పథకం యొక్క ప్రధానమైన ఉద్దేశం, ఈఎంపిఎస్ యొక్క ప్రధానమైన ఉద్దేశం. ఈ పథకం ద్వారా మొత్తం మూడు లక్షల డెబ్భై రెండు వేల రెండు వందల పదిహేను ఎలక్ట్రిక్ వాహనాలని అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. చూడండి, మూడు లక్షల డెబ్బై రెండు వేల రెండు వందల పదిహేను ఈవీలను సహకారం అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. అందులో మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ఎనభై ఏడు టూ వీలర్స్ కాగా మిగతా ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది త్రీ వీలర్స్గా ఇందులో పొందుపరచడం జరిగింది. మరలా త్రీ వీలర్స్లో రిక్షాలు, ఈ కార్సు ఉన్నాయి. అలాగే త్రీ వీలర్స్లో ఆటోలు కూడా ఉన్నాయి. మొత్తంగా ఈ టూ త్రీ వీలర్స్ని నాలుగు నెలల కాలంలో అద్భుతమైన ప్రోత్సాహకం ఇవ్వడం కోసం తీసుకొచ్చిన ఒక అద్భుతమైనటువంటి లిమిటెడ్ ఫండ్ స్కీమ్ ఇది. ఖచ్చితంగా ప్రశ్న వస్తుంది, గుర్తుపెట్టుకోండి.